నేను సివిల్ సర్వీసెస్ ఇంటర్వ్యూకి మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు ఈనాడు వసుంధర వాళ్ళు ఒక క్వశ్చన్ వేశారు. నువ్వు ఇంత ఛాలెంజెస్తో ఉన్నావు కదా, అసలు దీన్ని ఎలా ఎదుర్కోగలిగావు, ఎందుకు సివిల్స్ రాద్దాం అనుకుంటున్నావు, ఇదంతా ఎందుకు అంటే ఎందుకు పోరాడుతున్నావు అని చెప్పి. దానికి నేను ఒక సమాధానం చెప్పాను. దేవుడు తట్టుకునే వాళ్ళకే సమస్యలు సవాళ్ళు ఇస్తాడు. ఆ విధికి కూడా తెలుసు మనల్ని ఎంతవరకు స్ట్రెచ్ చేయాలో. నాకు ఇంత పెద్ద సమస్య పెట్టాడంటే ఖచ్చితంగా నేను మాత్రమే దాన్ని ఎదుర్కొనే శక్తి ఉందని దేవుడికి కూడా తెలుసు అని. ఇక్కడ దేవుడా, దేవుడు ఉన్నాడా లేడా ఈ డిస్కషన్ పక్కన పెడితే, మనకి ఏదైనా సవాలు సమస్య వచ్చినప్పుడు జనరల్గా మనకే ఎందుకు వచ్చింది అనుకుంటాం. కానీ మనం మాత్రమే దాన్ని తట్టుకోగలం కాబట్టి అది మనకే వచ్చింది. మనం మాత్రమే దాన్ని ఛేదించగలం కాబట్టి అది మనకే వచ్చిందని భావించాలి. చిన్న చిన్న సవాళ్ళకే కుంగిపోయే వాళ్ళకి నేను చెప్పే సలహా ఒకటే. ఏ రోజైతే మనం రిలాక్స్ అయిపోతామో, ఏ రోజైతే మన పని మర్చిపోయి నిద్రపోతామో, ఏ రోజైతే ఎంజాయ్మెంట్ అంటూ మనం చేయాల్సిన పని వదిలేస్తామో, ఆ రోజు నిజంగా మనలో ఒక వీక్నెస్ ఉన్నట్టు. చిన్న చిన్న సమస్యలు వస్తేనే వీక్నెస్ ఉన్నట్టు కాదు. ఇక్కడ ఎందుకు ఇంత స్ట్రెచ్ చేస్తున్న లైఫ్, ఒక్కోసారి ఎంత చూసినా మనకి గమ్యం కనపడదు, ఎంత వెతికినా ఒక ఎండ్ అనేది కనపడదు అనమాట. ఈ టైంలో మనకు అనిపించుద్ది ఎవరి కోసం ఎందుకు ఈ పోరాటం అని. కానీ దీనిలో ఒక నిజం ఉంది. మనల్ని లైఫ్లో ఆ గమ్యం వైపో ఆ లక్ష్యం వైపో తయారు చేయటానికి ఈ విధి మనల్ని చాలా పరీక్షలు పెడుతుంది. చాలాసార్లు మనల్ని దాదాపు ఓటమి అంచున పడేస్తుంది. ఇంకా చెప్పాలంటే మనం ఎంత ముందుకు తోయబడతామంటే ఎదురుగా గోడ తప్ప ఏది కనపడదు. అలాంటి పరిస్థితిలో కూడా నిలదొక్కి నించునేవాడే మనిషి. దీనిలో మనం ఆలోచించాల్సింది ఒకటే, ఎంతవరకు విధి మనల్ని పరీక్షించది, ఎంతవరకు మనల్ని ఇంత అగ్ని పరీక్షకు గురి చేస్తుంది అని. దేన్ని వచ్చినా తీసుకోవాలి, ఎలా వచ్చినా తీసుకోవాలి. చాలాసార్లు జీవితం అంతా హ్యాపీగా ఉంటే బాగుంటుంది కదా, ఈ జీవితంలో మనకే ఎందుకు ఇన్ని కష్టాలని భావిస్తుంటాం. కానీ ఒకటి క్వశ్చన్ చేసుకోండి, జీవితం అంతా హ్యాపీగా ఉండి జీవితం అంతా సుఖాలే ఉంటే మనిషికి జీవితం అంటే ఏంటో తెలియదు. ఎన్ని వచ్చినా సరే అదే ధైర్యంతో మొండి పట్టుదలతో అలానే ఉంటే గనక నిజంగా దాని విలువ తెలుసుద్ది. ఏది వచ్చినా జీవితంలో ఎలాంటివి వచ్చినా అంతే స్థితప్రజ్ఞతతో స్వీకరించండి. అదేవిధంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఎక్కడ ఒక్క సెకండ్ కూడా జీవితాన్ని ఆపొద్దు. ఇంగ్లీష్లో ఒక పదం ఉంటుంది, మూవ్ ఆన్ అని. మూవ్ ఆన్ అంటే ముందుకెళ్తూనే ఉండండి. ఎక్కడ ఎవరి కోసం దేనికోసం ఒక క్షణం కూడా ఆగొద్దు. ఆగారంటే ప్రపంచం ముందుకెళ్ళిపోతూనే ఉంటుంది, మనం అక్కడే నిలబడిపోతాం. ఈ చిన్న జీవితంలో కొన్ని సంవత్సరాల తర్వాత ప్రతి ఒక్కళ్ళం మన ప్రస్థానం ముగించాల్సిందే. కానీ ఈ ప్రస్థానం ఎంత గొప్పగా చేసాం, ఎలా ముందుకెళ్ళాం అన్నదే మన విజ్ఞతపై ఆధారపడి ఉంటుంది. అన్నీ ఉండి ముందుకెళ్తే గొప్ప విషయం కాదు. ఎవరో ఒక మాట అంటారు, అన్నీ ఉండి సాధించేది విక్టరీ, ఏది లేకపోయినా ఎలాంటి సవాలు వచ్చినా సాధిస్తే అది హిస్టరీ అని. అంటే చరిత్రలో మనం అలా మిగిలిపోతాం. ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎవరు మన గురించి చెప్పుకోకపోయినా కనీసం మన ఆత్మసాక్షికి మనం సమాధానం చెప్పుకోగలం, మనకు మనం నేర్పించుకోగలం. ఈ రోజంతా ఎంత కృషి చేసాం అనేది మనం ఎవరికీ చెప్పక్కర్లేదు, కనీసం మనకు మనం సమాధానం చెప్పుకుంటే చాలు. దీన్ని గుర్తుపెట్టుకోండి. విజయం వచ్చినా రాకపోయినా మీకు మీరు మాత్రం అబద్ధం చెప్పుకోవద్దు, మీకు మీరు మాత్రం దూరం అవ్వద్దు. ఎందుకంటే మనల్ని మనం కోల్పోయినప్పుడు నిజంగా మనకు మిగిలేది ఏమీ ఉండదు.